నమస్తే రైతన్నులు, నేను మీ హరికృష్ణారెడ్డి. మనం కొత్తగా తీసుకొచ్చిన tractor Mahindra 575 red label బండి. బండి అవుట్లుక్ బాగుంది. 2023 మోడలు. చూడండి ఫ్రెండ్స్, టైర్లు వచ్చేసి బ్యాక్ టైర్లు వచ్చేసి 70% ఉన్నాయి. ఫ్రంట్ టైర్లు వచ్చేసి 50% ఉన్నాయి. సెల్ఫ్ మోటరు కొత్తది వేశారు. బండి బాగుంది. అవుట్లుక్ కానీ పెద్దగా బురద చేసినట్లేదు, దమ్ పెద్దగా చేసినట్లేదు. లైట్గా చేసింది, పూర్తిగా చేయలేదని చెప్పట్లేదు, కొద్దిగా చేసింది. ఇది నెల్లూరులో ఉంది బండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి కన్సల్ట్ అవ్వచ్చు. పవర్ స్టీరింగ్ కాదు, నార్మల్ స్టీరింగే. చూడండి ఫ్రెండ్స్, బండి అవుట్లుక్ బాగుంది. ఓకే ఫ్రెండ్స్, thank you. చూడండి ఒకసారి, ఎవరన్నా నచ్చిన వాళ్ళు కన్సల్ట్ అవ్వాలనుకుంటే నెల్లూరుకి వచ్చి కాల్ చేయొచ్చు. నెంబర్ ఇచ్చున్నాను కదా, నెంబర్కి కాల్ చేయండి. 2023 మోడలు, రేట్ వచ్చేసి 4,90,000గా చెప్తున్నారు. Okay friends, thank you.